టీమిండియా యువ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి కెప్టెన్ అయ్యాడు. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ 2025 ఎడిషన్లో భీమవరం బుల్స్ ఫ్రాంచైజీ సారథిగా నియమించబడ్డాడు. ఈ మేరకు సదరు ఫ్రాంచైజీ అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఇటీవల ముగిసిన వేలంలో భీమవరం బుల్స్ నితీష్ను 10 లక్షల రూపాయలకు సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఇంగ్లాండ్ పర్యటనలో బిజీగా ఉన్న నితీష్ పర్యటన ముగియంగానే బుల్స్తో జతకడుతున్నాడు. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ 4వ ఎడిషన్ ఆగస్టు 8వ తేదీన మొదలు కాబోతుంది. అదే నెల 24న జరిగే ఫైనల్స్తో ముగుస్తుంది. ఈ టోర్నీ విశాఖలోని వైఎస్ఆర్ స్టేడియంలో జరగబోతుంది. అయితే ఈ సీజన్లో ఐపీఎల్ 7 కొత్త జట్లతో బరిలోకి దిగగా గతంలో ఉన్న 6 ఫ్రాంచైజీలు తెరుమరుగయ్యాయి. అయితే నితీష్ కుమార్ రెడ్డి మనం చూసినట్టయితే పక్కా మన తెలుగు అబ్బాయి అయ్యుండి మంచిగా రాణిస్తూ జాతీయ జట్టులోకి అరంగేట్రం చేయటమే కాకుండా మంచిగా రాణిస్తున్నాడు కూడా. అయితే ఆంధ్ర ప్రీమియర్ లీగ్ 2025లో నితీష్ కుమార్ రెడ్డితో పాటు మరో ఇద్దరు టీమిండియా ప్లేయర్లు, ముఖ్యంగా మన తెలుగు వారు కూడా ఉన్నారు. దానిలో మొదటిది హనుమ విహారీ, 2 కేఎస్ భరత్. అయితే నిజం చెప్పాలంటే ఇక్కడ భారత టెస్ట్ క్రికెటర్లు హనుమ విహారీ అమరావతి రాయల్స్కు, కేఎస్ భరత్ ఏమో కాకినాడ కింగ్స్కు నాయకత్వం వహిస్తున్నారు. మిగిలిన 4 జట్లు Royals of Rayalaseema, Simhadri Vizag Lions, Tungabhadra Warriors, Vijayawada Sunshine వరుసగా షేక్ రషీద్, రికీ బోయ్, మహదీప్, అశ్విన్ హెబ్బర్ కెప్టెన్లుగా వ్యవహరిస్తున్నారు. కాగా జూలై 14న జరగబోయే ఈ ఏపీఎల్ 2025 వేల మొత్తం 520 మంది ఆటగాళ్లు పాల్గొన్నారు. అయితే ఇదేముంది, చిన్న లోకల్ ఐపీఎలే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ అది అలా కాదండి. ఒక్కొక్కసారి ఇటువంటి లోకల్ ప్రీమియర్ లీగ్స్తోనే పెద్ద పెద్ద ఐపీఎల్లోకి అడుగుపెట్టి గొప్పగా రాణిస్తున్నారు. అయితే నితీష్ కుమార్ రెడ్డి కూడా గతంలో ఇట్లాగనే ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిన వాడే. అయితే గతంలో కేవలం నితీష్ కుమార్ రెడ్డి మాత్రమే కాదు, ఇంకా చాలామంది తెలుగు వాళ్ళు వేరే రాష్ట్రాల గురించి వచ్చిన వాళ్ళు కూడా ఇలాగే వచ్చిన వాళ్ళు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.